Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము SSC, MTS, CGL, CHSL మరియు RRB group D, NTPC, RPF SI constable ఉద్యోగాలు అంటే అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడేటువంటి టాప్ 10,000 MCQ సిరీస్లో భాగంగా మోడల్ పేపర్ నంబర్ అంటే పార్ట్ నెంబర్ 15 అయితే ఈ వీడియోలో చూడబోతున్నామండి. సో ప్రతి ఒక పార్ట్లో కూడా ప్రతి వీడియోలో కూడా 40 నుంచి 50 ప్రశ్నలు అయితే ఉండడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. PDF కూడా ఉచితంగానే అందచేయడం జరుగుతుంది. వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ చేయడం లేదండి ఎవరు కూడా. సో లైక్ చేయడము ఏ అమౌంట్ ఏమి ఉండదు కదండి, ఫ్రీయే. జస్ట్ చిన్న లైక్ చేయండి, సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ ఉంటాను. మన యాప్లో మరి ఆగస్ట్ 15th రోజు లాంచ్ చేసినటువంటి కోర్స్ ఇంకా ఎవరైనా తీసుకున్నట్లయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడైనా ఏ క్షణమైనా క్లోజ్ అవ్వచ్చు ఈ ఆఫర్. SSC, MTS, CGL, CHSL మరియు జీడీ ఉద్యోగాలకు సంబంధించి కోంబో ప్యాక్ అండి. జస్ట్ 499కే 6 మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాము. యాక్చువల్గా ఇది 899 రూపీస్ ఉండేది, తగ్గించాము. RPF SI కానిస్టేబుల్కి సంబంధించి గ్రూప్ డి NTPC కూడా 899 ఉండేది, 499కే ఇస్తున్నాము, 6 మంత్స్ వ్యాలిడిటీ. మరి మీరు ఈ ఒక్క కోర్స్ తీసుకుంటేనే ఇందులో వీడియో క్లాసెస్ ఉంటాయి, PDF material ఉంటుంది అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటుందండి. అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. మళ్ళీ సపరేట్గా ఏం తీసుకునే అవసరం లేదు, బయట బుక్స్ కూడా కొనుక్కునే అవసరం లేదు. ఒకవేళ మాకు వీడియో క్లాసెస్ వద్దు, టెస్ట్ సిరీస్ కావాలి అని ఎవరైనా అనుకున్న వారైతే సో జస్ట్ 99 రూపీస్కి కూడా కోర్స్ ఉందండి. SSC ఉంది, RPF కూడా ఉంది. ఓకేనా? మరి మీరు టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళకి A to Z PDF material కంప్లీట్గా ఉచితంగా అందచేయడం జరుగుతుందండి. అన్నీ కూడా మరి కోర్సులోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లిమిటెడ్ పీరియడ్ అండి. ఇది 250 రూపీస్ ఉండేది కోర్సు, జస్ట్ 99కే. మళ్ళీ అది కూడా 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. 50,000 క్వశ్చన్స్తో మరి టెస్ట్ సిరీస్ రూపొందించడం జరిగిందండి. Almost previous questions, most expected questions అన్నీ కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. మరి ఏ విధంగా తీసుకోవాలి కోర్స్ని? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ అవ్వండి. స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ స్టోర్ ఆప్షన్లో కోర్సెస్ అందుబాటులో ఉంటాయి, వెంటనే డౌన్లోడ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. యాప్ డౌన్లోడ్ అవ్వకుండా కామెంట్ పెట్టండి, యాప్ లింక్ అయినా పంపిస్తాను. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. వివరాలకు వచ్చినట్లయితే క్వశ్చన్ నెంబర్ 1 చూద్దాము. రాజ్యాంగ ప్రవేశిక ప్రకారము అధికారానికి మూలం ఏంటి? రాజ్యాంగ ప్రవేశిక ప్రకారం ఏంటండి? ప్రజలే అండి. ఓకేనా? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అంటారు కదా. అందుకే ప్రజలే మరి అధికారానికి మూలంగా మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వన్, పార్లమెంటరీ ప్రభుత్వ లక్షణం ఏంటి? పార్లమెంటరీ ప్రభుత్వ లక్షణం ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ చూద్దాం. శాసన నిర్మాణ శాఖకు కార్యనిర్వహణ శాఖకు బాధ్యత వహించడం. శాసన నిర్మాణ శాఖకు కార్యనిర్వాహక శాఖ అంటే ఎవరైతే శాసనాలను తయారు చేస్తారో అంటే పార్లమెంట్. ఓకేనా? మరి కార్యనిర్వాహక శాఖ అంటే శాసనాలు రెడీ చేసిన తర్వాత వాటిని అమలు చేసే బాధ్యత కార్యనిర్వాహక శాఖకు ఉంటుంది. ఓకేనా? ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, దేశాధినేత ప్రభుత్వాధినేత వేరువేరుగా ఉండడం. దేశాధినేత ఎవరండి? రాష్ట్రపతి. ప్రభుత్వాధినేత ఎవరండి? ప్రధానమంత్రి. వేరువేరుగా ఉంటారు, ఇద్దరిని కలిపి చూడం మనము. నెక్స్ట్, మంత్రి మండలి సమిష్టిగా పార్లమెంటుకు వ్యక్తిగతంగా రాష్ట్రపతికి బాధ్యత వహిస్తారు. Important question. Okay, next one, క్రింది వాటిలో సమైక్య ప్రభుత్వ లక్షణం ఏంటి? సమైక్య ఆప్షన్ సి అండి, అధికార విభజన అండి. మన భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా సమైక్య అనేటువంటి వర్డ్ ఉండదండి. ఓకే, సమైక్య అనేటువంటి వర్డ్ ఉండదు మనకి. ఓకేనా? కానీ మన దేశం యొక్క అంటే సైజ్, అంటే భారతదేశం చాలా పెద్దది, జనాభా పరంగా కూడా పెద్దది కాబట్టి ఖచ్చితంగా అధికార విభజన ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో సమైక్య విధానాన్ని తీసుకున్నామండి. ఈ సమైక్య విధానం మనము కెనడా నుంచి అయితే తీసుకోవడము జరిగింది. ఎక్కడి నుంచి? కెనడా రాజ్యాంగము నుండి. నెక్స్ట్ వన్, రాజ్యాంగ సవరణ విధానాన్ని ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించాము? రాజ్యాంగ సవరణ విధానం ఆప్షన్ సి అండి, దక్షిణాఫ్రికా నుంచి మనం దీన్ని గ్రహించడం జరిగిందండి. మరి మీ అందరికీ కూడా చిన్న క్విజ్ క్వశ్చన్ అండి. మరి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారము రాజ్యాంగాన్ని సవరించవచ్చు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా? కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలియకపోతే రాజ్యాంగ సవరణ అని చెప్పేసి కూడా కామెంట్ పెట్టండి, నేను చెప్తాను. సో చాలా ఇంపార్టెంట్. ఇటీవల CHSL ఎగ్జామ్లో కూడా ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. సో తరచూ అడుగుతున్నారు కాబట్టి గుర్తుంచుకోవాలి. ఓకే, రాజ్యాంగ సవరణకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి అన్ని సరైనవి చూద్దాం. రాజ్యాంగ సవరణ బిల్లును ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. పార్లమెంట్ ఉమ్మడి సభా సమావేశం ఏర్పాటుకు అవకాశం లేదు. మరి విధానసభలో రాజ్యాంగ సవరణ బిల్లును ప్రతిపాదించే అవకాశము లేదు. సో అన్నీ కూడా సరైన సమాధానమే. రాజ్యాంగ సవరణ కేవలం పార్లమెంటులోని లోక్సభ, రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలండి. రాష్ట్రంలో ఉన్నటువంటి విధానసభలో ప్రవేశపెట్టడానికి అవకాశం లేదు. ఓకే, నెక్స్ట్, ఓటర్ వయోపరిమితిని 21 నుంచి 18 సంవత్సరాలకు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తగ్గించారు? 21 నుంచి 18. ఆన్సర్ ఆప్షన్ బి అండి, 61వ రాజ్యాంగ సవరణ ద్వారా మరి ఎవరు అంటే ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో అంటే రాజీవ్ గాంధీ గారు. ఓకే, రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నటువంటి టైంలో మరి ఈ యొక్క సవరణ తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది ఒకటే కాదండి, ఎలక్షన్ కమిషన్లో కూడా చాలా సవరణలు తీసుకొచ్చారండి మరి వీరి హయాంలో, ప్రధానిగా ఉన్నటువంటి హయాంలో. మరి ఈ టైంలో ఎన్నికల ముఖ్య కమిషనర్గా ఎవరున్నారంటే టి శేషన్. ఓకే, శేషన్ గారు ఎన్నికల ముఖ్య కమిషనర్గా ఉండడం జరిగింది. ఇదే టైంలో మరి వయోపరిమితిని తగ్గించడం జరిగింది. ఓటర్ ఐడి కార్డ్స్ అండి, ఓటర్ ఐడి కార్డ్స్ భారతదేశంలో ఫస్ట్ ప్రవేశపెట్టినటువంటిది శేషన్ గారు. ఓకే, గమనించాలి. క్రింది వాటిలో రాజకీయ హక్కు కానిది? ఓటు హక్కు, ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు, విజ్ఞాపన హక్కు, మత స్వాతంత్రపు హక్కు. ఆప్షన్ డి మత స్వాతంత్రపు హక్కు రాజకీయ హక్కు కాదండి, ప్రాథమిక హక్కు ఇది. ఓకేనా? మరి ఓటు హక్కు రాజకీయ హక్కు, ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు రాజకీయ హక్కు, విజ్ఞాపన హక్కు కూడా రాజకీయ హక్కు క్రిందకే వస్తుంది. నెక్స్ట్ వన్, స్వయం ప్రతిపత్తి ఉన్న న్యాయశాఖ అంటే ఏంటి? స్వయం ప్రతిపత్తి ఏంటండి? ఆప్షన్ సి శాసన నిర్మాణ శాఖకు కార్యనిర్వాహక శాఖకు బాధ్యత వహించకుండా పనిచేసే వ్యవస్థ, స్వతంత్రంగా ఉంటుందండి. శాసన నిర్మాణ శాఖ శాసనాలు రెడీ చేస్తుంది, కార్యనిర్వాహక శాఖ వాటిని అమలు చేస్తుంది. అయితే మరి కార్యనిర్వాహక శాసన నిర్మాణ శాఖ చేసినటువంటి శాసనాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా మరి ఇవి అని చూస్తుంది. ప్లస్ కార్యనిర్వాహక శాఖ అమలు చేసేటువంటి చట్టాలు కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్నాయని చూసేది ఎవరండి? కోర్టులు, న్యాయస్థానాలు. ఓకేనా? ఇంపార్టెంట్ అండి. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించుకుంటారు? ప్రపంచ మానవ హక్కుల దినోత్సవము డిసెంబర్ 10. నెక్స్ట్ వన్, స్వాతంత్ర పోరాట సమయంలో భారతీయులకు సమాన హక్కు కావాలని కోరిన మొదటి వ్యక్తి ఎవరు? స్వాతంత్ర పోరాట సమయంలో భారతీయులకు సమాన హక్కులు కావాలని కోరిన మొదటి వ్యక్తి? Answer option A Balagangadhar Tilak. ఎవరండి? బాలగంగాధర్ తిలక్ అండి. నెక్స్ట్ వన్, 1931 కరాచీ కాంగ్రెస్ సమావేశంలో హక్కుల తీర్మానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? Answer option B Sardar Vallabhbhai Patel. Next one, ప్రాథమిక హక్కులను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ప్రాథమిక హక్కులను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఆప్షన్ బి అండి, అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించామండి. ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో, ఓకే, మూడవ భాగంలో 12 నుంచి 36 వరకు అయితే ప్రాథమిక హక్కులు పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ వన్, ప్రాథమిక హక్కుల్లో ఏ ఏ అధికరణల్లోని హక్కులు విదేశీయులకు కూడా వర్తిస్తాయి? ఆప్షన్ బి అండి, 14, 17, 21, 24. ఓకేనా? సమానత్వపు హక్కు. నెక్స్ట్ ఏమంటారు దీన్ని, 17వది ఏంటి అంటే వివక్షత చూపించకూడదు. ఓకేనా, వివక్షత చూపించకూడదు విదేశీయులపైన కూడా. జీవించే హక్కు, పీడన నిరోధక హక్కు, ఇవన్నీ కూడా విదేశీయులకు కూడా ఉండేటువంటి హక్కులండి. ఓకే, నెక్స్ట్, జాతీయ అత్యవసర కాలంలో రద్దు కాని అధికరణలు ఏవి? జాతీయ అత్యవసర పరిస్థితుల్లో మనకు 3 రకాల అత్యవసర పరిస్థితులు ఉంటాయండి. ఓకేనా, 352, 356, 360. ఓకేనా, సో ఈ విధంగా ఉంటాయండి. మరి ఇందులో అత్యవసర పరిస్థితుల్లో రద్దు కానటువంటి అధికరణలు ఏవి? ఆప్షన్ ఏ 20 మరియు 21, జీవించే హక్కు అండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్, అధికరణ 19లో ఏ స్వేచ్ఛను పేర్కొనలేదు? అధికరణ 19లో ఏ స్వేచ్ఛను పేర్కొనలేదు? ఆప్షన్ డి అండి, ప్రభుత్వాన్ని విమర్శించే స్వేచ్ఛ అనేది పేర్కొనలేదండి. పత్రికా స్వేచ్ఛ ఉంటుంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకునేటువంటి స్వేచ్ఛ కూడా ఇందులో పొందుపరిచారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సాంప్రదాయక హక్కు ఏది? సాంప్రదాయక హక్కు ఆప్షన్ ఏ స్వేచ్ఛా స్వాతంత్ర్యపు హక్కు అండి. సాంప్రదాయక హక్కుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఏ అధికరణ ప్రకారం బాల కార్మిక వ్యవస్థ నిషేధించారు? ఏ అధికరణ అండి? అధికరణ 24 బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడం జరిగింది. నెక్స్ట్ వన్, అల్పసంఖ్యాకుల కోసం చేర్చిన ప్రత్యేక హక్కు ఏది? ఆప్షన్ సి విద్య సాంస్కృతిక హక్కు అండి. అల్పసంఖ్యాక వర్గాల కోసము చేర్చినటువంటి ప్రత్యేకమైన హక్కు. క్రింది వాటిలో సరైన జత. అధికరణ 21 జీవించే హక్కు, అధికరణ 22 నిర్బంధం నుంచి రక్షణ, అధికరణ 25 మత స్వేచ్ఛ. ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. Important question. Next one, క్రింది వాటిలో సరైన వాక్యం. అధికరణ 17, 23 ప్రత్యేక చట్టాల ద్వారా అమల్లోకి వస్తాయి. అధికరణ 19, 20 వాటికవే అమల్లోకి వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ 1 మరియు 2 కూడా సరైనవే అండి. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్. జాతీయ బాలల కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? జాతీయ బాలల కమిషన్ ఆప్షన్ సి 2007వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అతడి విధి సక్రమంగా నిర్వహించాలని జారీ చేసే రిట్ ఏది? ఒక ప్రభుత్వ ఉద్యోగి అతని విధి సక్రమంగా నిర్వహించాలని జారీ చేసే రిట్ ఆప్షన్ బి అండి, mandamus. Okay, mandamus. Next one, ఒక అధికారిని మీ అధికారం ఏమిటి అని ప్రశ్నించడానికి జారీ చేసే రిట్ ఏంటి? ఒక అధికారిని మీ అధికారం ఏంటి అని ప్రశ్నించడానికి జారీ చేసే writ option C quo warranto. Okay, quo warranto.
ప్రాథమిక హక్కులకు సంబంధించి చట్టాలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ప్రాథమిక హక్కులకు సంబంధించి చట్టాలు చేసే అధికారం ఎవరికి ఉంటుందండి? పార్లమెంట్. ఓకే, భారత పార్లమెంట్. ఏ కమిటీ సిఫారసు మేరకు 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 10 ప్రాథమిక విధులను చేర్చారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. 42వ రాజ్యాంగ సవరణ ఇక్కడ ఈజీగా గుర్తుంచుకోవడానికి 4 + 2 6 అంటే 1976. ఓకే, 42వ రాజ్యాంగ సవరణ. 44 కూడా ఉంటుంది, 4 + 8 1978. ఓకే, ఇట్లా గుర్తుంచుకోవాలి. మరి ఏ కమిటీ సిఫారసు మేరకు ప్రాథమిక విధులను చేర్చారంటే option C Swaran Singh committee. Important question అండి. ఓకే, నెక్స్ట్ వన్, పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశాలకు సంబంధించి క్రింది వాటిలో భిన్నమైనది ఏంటి? ఆప్షన్ 2 అండి, పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1955 అనేది భిన్నమైనదిగా మనమైతే చెప్పుకోవచ్చు సంయుక్త సమావేశాలకు సంబంధించి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్లేటో రచించిన గ్రంథము? Plato. Option 3 the laws. The laws. ప్రతిపాదన ఏ, అరిస్టాటిల్ను రాజనీతి శాస్త్ర పితామహుడిగా పిలవడం సమర్థనీయమే. హేతు ఆర్, ప్లేటో ఆదర్శవాదం అరిస్టాటిల్ విమర్శ ఈ విషయాన్ని రుజువు చేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మరియు ఆర్లు రెండు కూడా సరి అయిన సమాధానమే. ఓకేనా, బట్ are అనేది ఏకు సరైన వివరణ. రెండు సరైనవే, ఒకదానికొకటి ఇంటర్లింకేజ్ అయితే ఉంది. క్రింది వాటిలో కాలక్రమాన్ని సూచించండి. స్వదేశీ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమము. ముందుగా స్వదేశీ ఉద్యమం వస్తుందండి 1905వ సంవత్సరంలో. ఎప్పుడండి? 1905వ సంవత్సరంలో వస్తుందండి. ఓకేనా, 1905. అండ్ సహాయ నిరాకరణ ఉద్యమం 1921. ఓకేనా, క్విట్ ఇండియా మూమెంట్ నెక్స్ట్ శాసనోల్లంఘన ఉద్యమము 1930. ఓకేనా, క్విట్ ఇండియా మూమెంట్ 1942. అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, ఏబిడిసి. ఓకే, అధ్యక్ష తరహా పద్ధతిలో అధ్యక్షుడు. అధ్యక్ష తరహా పద్ధతిలో అధ్యక్షులు ఎవరండి? ఆప్షన్ 3 1 మరియు 2. రాజ్యాధినేత మరియు ప్రభుత్వాధినేత ఇద్దరు కూడా ఒకరే ఉంటారండి అధ్యక్ష తరహాలో. పార్లమెంటరీ తరహాలో ఇద్దరు ఉంటారు, రాజ్యాధినేత ఒకరుంటారు, ప్రభుత్వాధినేత ఒకరుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం అండి పార్లమెంటరీ తరహా ప్రభుత్వానికి. మరి రాజ్యాధినేత రాష్ట్రపతి గారు ఉంటారు, ప్రభుత్వాధినేత ప్రధాని ఉంటారు. ఓకే, నెక్స్ట్ వన్, బ్రిటిష్ రాజ్యాంగమే లేదని చెప్పిన వారు ఎవరు? బ్రిటిష్ రాజ్యాంగమే లేదని చెప్పిన వారు ఆప్షన్ 1 డి టాక్వెల్లి అండి, టాక్వెల్లి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జత. భారతదేశం బహుళపక్ష దేశం, యూకే రాజ్యాంగబద్ధ రాచరికం, యుఎస్ఏ క్యాబినెట్ సమిష్టి బాధ్యత, స్విట్జర్లాండ్ ప్రజాభిప్రాయ సేకరణ. ఆప్షన్ 3 అండి, యుఎస్ఏ క్యాబినెట్ సమిష్టి బాధ్యత అనేది తప్పుగా మనమైతే చెప్పుకోవచ్చండి. అధ్యక్ష తరహా ఇది. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది ప్రాంతీయ పార్టీలు ఏర్పాటు కాలక్రమాన్ని గుర్తించండి. ఓకే, తెలుగుదేశం, బీజు జనతాదళ్, డిఎంకే, తెలంగాణ సమితి ఎప్పుడు ఏవి ముందుగా ఏర్పడ్డాయి అని అర్థం. ముందుగా సి అండి, డిఎంకే అండి, ద్రావిడ మున్నేట్ర కజగం తమిళనాడులో ఫస్ట్ ఏర్పడింది. దాని తర్వాత ఏంటి అంటే ఏ అండి, తెలుగుదేశం పార్టీ 1984 ఆ టైంలో ఏర్పడింది. తర్వాత బీజు జనతాదళ్ అండ్ నెక్స్ట్ లాస్ట్గా తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు కావడం జరిగింది 2001 ఆ టైంలో. ఓకే, నెక్స్ట్ వన్, సమైక్య వ్యవస్థను తొలిసారిగా ప్రవేశపెట్టిన దేశం సమైక్య. ఆప్షన్ 3 అండి, యుఎస్ఏ అండి, యుఎస్ఏ ఇంపార్టెంట్. భారత రాజ్యాంగ భావనను మొదటగా అందించింది ఎవరు? భారత రాజ్యాంగ భావనను ఎవరండి? Answer option 4 MN Roy, Manavendranath Roy భారతదేశానికి మరి రాజ్యాంగ భావనను మొదటగా అందించిన వ్యక్తి. లోక్సభ రద్దు అయినప్పటికీ రద్దు కాని ఒకే ఒక పదవి ఏంటి? లోక్సభ రద్దు అయినప్పటికీ రద్దు కాని ఒకే ఒక పదవి. ఆప్షన్ 1 లోక్సభ స్పీకర్ పదవి రద్దు కాదండి, అలానే ఉంటుంది. ఓకే, రాజ్యసభ ఏర్పాటైన రోజు ఏంటి? రాజ్యసభ ఎప్పుడు ఏర్పాటైందండి? ఆప్షన్ 4 1952 ఏప్రిల్ 3వ తారీఖున రాజ్యసభను ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యసభ అనేది శాశ్వత సభ, పెద్దల సభ, ఎగువ సభ అని కూడా పిలుస్తారు. ఓకేనా? లోక్సభ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రద్దు అవుతుంది, కానీ అంటే రద్దు అవ్వడం అంటే కొత్తది వస్తుంది, కానీ రాజ్యసభ అలా కాదండి, కంటిన్యూస్గా ఉంటుంది. ఓకేనా? ప్రతి 2.5-3 సంవత్సరాల కల్లా కొత్త వారు వస్తుంటారు, పాతవారు వెళ్తూ ఉంటారు, అలా కంటిన్యూస్గా ఉంటుంది. అందుకే ఇది శాశ్వత సభ అంటారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అవి జరిగిన కాలం ఆధారంగా వరుస క్రమంలో గుర్తించండి. అమెరికా స్వాతంత్ర పోరాటం, రష్యా అక్టోబర్ విప్లవం, ఇంగ్లాండ్లో గ్లోరియస్ రెవల్యూషన్, ఫ్రెంచ్ రెవల్యూషన్. మరి ముందుగా సి అండి, యా సి ముందుగా ఏంటంటే ఇంగ్లాండ్లో గ్లోరియస్ రెవల్యూషన్, తర్వాత America revolution, next French revolution, తర్వాత బి రష్యా అక్టోబర్ విప్లవం రీసెంట్గా రావడం అయితే జరిగింది. ముస్లిం లీగ్ సమావేశంలో విభజించు విడనాడు అనే నినాదం ఇచ్చింది ఎవరు? ముస్లిం లీగ్ ఏ సమావేశంలో? ఆప్షన్ 3 1931 లక్నో సమావేశములో. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ చూద్దాం. స్వేచ్ఛా హక్కుకు సంబంధించి అధికరణలు ఏవి? స్వేచ్ఛా హక్కు ఆప్షన్ 2 అండి, 19 నుండి 22 భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు మూడవ భాగంలో ఉంటాయండి. ఓకే, మూడవ భాగంలో మరి 19 నుంచి 22 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ స్వేచ్ఛా హక్కుకు సంబంధించినటువంటి వివరాలను మనకు తెలియజేస్తాయి. ఓకేనా? సో గైస్, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ 10,000 MCQs part అండి. ప్రతిరోజు ఒక పార్ట్ అయితే అందజేస్తాను. మనకు already SSC MTS, CGL and CHSL Tier 2 dates కూడా రాబోతున్నాయి. అంతేకాకుండా RPF exams కూడా రిలీజ్ అవబోతున్నాయి. కాబట్టి ఈ టైంలో కూడా ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వారు ఉన్నట్లయితే వెంటనే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మన యాప్లో కూడా కోర్స్ అందుబాటులో ఉంది, తీసుకోండి. ఆఫర్స్ ఉన్నాయి ప్రజెంట్. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.